హాయ్ ఫ్రెండ్స్, సాంబార్ లేదా పప్పుచారులో ఏం వేస్తే గుమగుమలాడుతుంది, టేస్ట్ బాగుంటుంది చూద్దామా? సాంబార్లో మామూలుగా క్యారెట్, ములక్కాడ, సోరకాయ, కొత్తిమీర, కరివేపాకు వీటితో పాటుగా ఎల్లో కలర్ గుమ్మడికాయ ఒక 10 ముక్కలు వేస్తే చాలు, సాంబార్ టేస్ట్ మారిపోతుంది. ప్రాసెస్ నేను ఇక్కడ చూపించట్లేదు, మామూలుగా అందరికీ తెలిసిందే కదా. ముక్కల్ని ఫస్ట్ ఉడకబెట్టి అందులో చింతపండు రసం ఇంకా ఉడకబెట్టిన కందిపప్పు వేసి తగినంత ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి వేసి మరిగించేటప్పుడే మనకి సాంబార్ గుమగుమలాడిపోతుంది. దీంతో పాటుగా పోపులో తగినంత నూనె పోసి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, కొద్దిగా మెంతులు, పచ్చిమిర్చి, ఫ్రెష్ కరివేపాకు, వెల్లుల్లి, జీలకర్ర ముద్ద కచ్చపచ్చ దంచుకొని వేసుకోవాలి. దీంతో టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా పసుపు ఇంకా ఇంగువ వేసుకోవాలి. పోపు మంచిగా వేగిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న సాంబార్లోకి ట్రాన్స్ఫర్ చేసి మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ మనకి సాంబార్లోకి వస్తాయి. 2 నిమిషాల తర్వాత తీసి చక్కగా కలుపుకోవాలి. అంతే, గుమగుమలాడే సాంబార్. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.